Rainbow hospital silver jubilee offer లో భాగంగా ఈ డిసెంబర్ 31, 2024లోగా రిజిస్టర్ చేసుకున్న వారికి ఐవీఎఫ్ కేవలం 99,000 రూపాయలకే పొందండి.
పార్టీ అంటే తెలంగాణ కాంగ్రెస్ ప్రజాప్రతినిధులకు లెక్కే లేదా? గాంధీ భవన్ అంటే మరీ అంత చులకన? అక్కడ జరిగే కీలకమైన మీటింగ్స్ని సైతం ఎమ్మెల్యేలు, ఎంపీలు పిచ్చ లైట్ తీసుకుంటున్నారా? పవర్లోకి వచ్చేసాం, ఇక పార్టీదేముందని అనుకుంటున్నారా? అసలు ఇప్పుడెందుకు జరుగుతోంది చర్చ? ప్రజాప్రతినిధులకు పార్టీ నాయకత్వానికి ఎక్కడ తేడా కొట్టింది? తెలంగాణలో అధికారంలోకి వచ్చి ఏడాదవుతున్న సందర్భంగా భారీ ఎత్తున ఉత్సవాలు నిర్వహించాలనుకుంటోందట కాంగ్రెస్ పార్టీ. దీనికి సంబంధించి క్షేత్రస్థాయిలో వేడుకలు ఎలా చేయాలి, దాంతోపాటు స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు సంబంధించిన అంశాలపై చర్చించేందుకు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించింది పీసీసీ. ఈ మీటింగే పార్టీలో సరికొత్త చర్చకు దారితీసిందట. స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రతిపక్షాలని ఎలా ఎదుర్కోవాలి, ఆరోపణల్ని ఎలా కౌంటర్ చేసుకోవాలన్న అంశానికి సంబంధించి క్యాడర్, ద్వితీయ శ్రేణి నాయకత్వానికి ఖచ్చితమైన గైడ్ లైన్స్ ఇవ్వాలని చాలా రోజుల నుంచి అనుకుంటోందట పీసీసీ. అందుకే గురువారం నాడు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. పైగా మహేష్ గౌడ్ పీసీసీ చీఫ్ అయ్యాక నిర్వహించిన మొదటి విస్తృత స్థాయి సమావేశం ఇది. కానీ పార్టీకి ప్రభుత్వానికి వారధులుగా ఉన్న చాలామంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఈ మీటింగ్ను లైట్ తీసుకోవడమే ఇప్పుడు హాట్ టాపిక్. ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ పరిణామాలకు అనుగుణంగా నిర్వహించిన ఈ సమావేశం పార్టీకి కీలకమైనది. అలాంటి మీటింగ్కు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు డుమ్మా కొట్టడం, కీలకం అనుకున్న వాళ్లు మాత్రమే కనిపించడంతో పార్టీ మీటింగ్ అంటే వీళ్లకు ఇంత లెక్కలేనితనమా అని ఆగ్రహంగా ఉన్నారట పీసీసీ పెద్దలు. ఇక ఎంపీల విషయానికొస్తే చామల కిరణ్, మల్లు రవి, రాజ్యసభ సభ్యుడు అనిల్ యాదవ్ మాత్రమే అటెండ్ అయ్యారు. మిగిలిన వాళ్లు కనిపించకపోవడంతో ఇంత కీలకమైన సమావేశానికి కూడా డుమ్మా కొడితే ఎలాగన్న చర్చ జరుగుతోందట పార్టీ వర్గాల్లో. అసలు పార్టీ అధికారంలోకి వచ్చాక చాలామంది మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు గాంధీ భవన్కు రావడానికి అంతగా ఇష్టపడడం లేదట. దీంతో పార్టీ ఆఫీస్ మెట్లు ఎక్కకుండానే వీళ్లంతా 4 ఏళ్లు గడిపేద్దామనుకుంటున్నారా అని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారట పీసీసీ ముఖ్యులు. గాంధీ భవన్లో మీటింగ్లు పెట్టేదే 6 నెలలకో ఏడాదికో ఒకసారి. అలాంటి దానికి కూడా ప్రజాప్రతినిధులు రాకపోవడం ఏంటి? కింది స్థాయి లీడర్స్ క్యాడర్కు ఏం సందేశం ఇద్దామనుకుంటున్నారన్నది కొందరి ఆవేదన కాగా, అదే సమయంలో అసలు మీటింగ్లకు రాని వారి మీద చర్యలు తీసుకోవాలన్న డిమాండ్ కూడా పెరుగుతోందట. పార్టీ అధికారంలోకి వచ్చాక ప్రజలతో ముఖాముఖి పేరుతో ప్రతి వారం ఒక మంత్రిని గాంధీభవన్కు వచ్చి ప్రజలు, కార్యకర్తల నుంచి వినతి పత్రాలు స్వీకరించాలని సూచించారు. అది కొనసాగుతోంది. అయితే పార్టీ నిర్వహించే సమావేశాలను లైట్ తీసుకుంటున్నారని, అలాంటి వాళ్ల విషయంలో కఠినంగానే ఉండాలంటూ పీసీసీకి సూచనలు వెళ్తున్నట్లు తెలుస్తోంది. పార్టీ కీలకంగా భావించే సమావేశాలకు కూడా ఎమ్మెల్యేలు, ఎంపీలు రాకపోవడం మంచి సంకేతం కాదన్న అభిప్రాయం వ్యక్తమవుతోందట కాంగ్రెస్ వర్గాల్లో. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన సీనియర్ నేత పోచారం లాంటి వారే ఈ సమావేశానికి హాజరయ్యారు. కానీ పాత కాంగ్రెస్ ఎమ్మెల్యేలు లైట్ తీసుకోవడాన్ని క్రమశిక్షణారాహిత్యంగానే భావించాలని అంటున్నారట. తమకు అధికారం ఎలా వచ్చిందన్న విషయాన్ని విస్మరించి వీళ్లంతా పార్టీని లైట్ తీసుకుంటే భవిష్యత్తులో అంతా కలిసి మునుగుతారన్న వార్నింగ్స్ సైతం వెలువడుతున్నాయట. ఇక మీదటైనా కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు మారతారా, లేక మేమింతే అప్పటికి జరగాల్సిందేదో జరుగుతుందిలే అన్నట్టుగా ఉంటారా అన్నది చూడాలంటున్నారు రాజకీయ పరిశీలకులు.